ప్రైవేట్ సంస్థలు, ప్రైవేట్ అనగానే నాకు ఎంత వస్తుంది అని పెట్టేది ప్రైవేట్ సంస్థ. ఒక చిల్లర అంగడి కావచ్చు, ఒక పెద్ద వ్యాపారం కావచ్చు, లేదా పెద్ద షాప్ కావచ్చు. అవునా కదా? దీన్ని ఏమన్నా కాదంటారా? మీరు చీరల అంగడి పెట్టారనుకోండి, చీర వ్యాపారం ఏమని ఆశిస్తారు? ఒక టిఫిన్ అంగడి పెట్టారు, ఏం ఆశిస్తారు? ఏదన్నా కావచ్చు. నువ్వు చేతి నుంచి ఒక వెయ్యి రూపాయలు పెట్టే పెట్టుబడి పెట్టినా కూడా దీంట్లో కనీసం రెండు వందల ఆదాయం అని ఆశిస్తారు. సేమ్ అదే విధంగానే ప్రైవేట్ అంటే కదా. మన ప్రైవేట్ పెట్టుకున్న పాల సంస్థలు అన్నీ కూడా వాళ్ళు నాకు ఎంత వస్తుంది, లాభం వస్తే దీంతోనే నాకు ఎంత వస్తుంది అనే దానికంటే కూడా లాభం కోసం పెట్టే సమస్యలు అవన్నీ కూడా. అవునా కదా? ఇదేమంటే మహిళలకు, రైతులకి, ఓ పబ్లిక్కి, జనాలకి లాభం వచ్చే విధంగా పెట్టే సంస్థ ఇది ఇది శ్రీజ. అర్థమవుతుందా? ప్రైవేట్లో ఏమంటే అవసరం బట్టి ఎండాకాలం వచ్చిందనుకో పాలు తగ్గిపోతుంది, పాలు పెంచుకోవడం కోసం రేటు పెంచుతారు. తుఫాను వచ్చినా ఏమొచ్చినా నీ క్వాలిటీ పాలు ఎంత ఉందో క్వాలిటీ ప్రకారమే మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. అవునా కదమ్మా? నువ్వు కావాలంటే ఎక్కడ చెక్ చేసుకోవచ్చు, నీ లోకల్లో ఉన్న ఎంటీపీ పాలు చెక్ చేసుకోవచ్చు. నీ పాలు ఎక్కడ పోతుందో శ్రీజ మనకి ఇక్కడ వస్తుంది. మన గెస్ట్ హౌస్ దగ్గర మన డైరీ ఉంది, మనం వెలుగుతూ పెట్టుకున్న డైరీ డిఆర్డీలో, ఆ డైరీ నేరుగా చెక్ చేసుకోవచ్చు నీ పాలు, నా పాలు ఎంత వచ్చింది అనేది. ఈ విధంగా ప్లాస్టిక్ గ్లాస్లో ఏమైనా పోస్తే అద్దం ఎలా కనిపిస్తుంది ఆ విధంగా కనిపిస్తుంది మనకు. అందువల్లనే మనకు లోకల్ సేల్ కావడం లేదు. మనకు ఎక్కడైనా పాల ప్యాకెట్లో శ్రీజాన్ ఉందా? పెరుగులో డిమాండ్ ఉంది కాబట్టి మనం అంతా కూడా మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తున్నాం. అవునా కదా? కానీ ప్రైవేట్లో ఏం చేస్తారంటే మనోళ్ళు ఇక్కడ కూర్చొని కూడా ఉండొచ్చు, అది మీకు మీ మీ మనసు మీకే ప్రశ్నిస్తుంది. నేను ఎవరైనా స్పెసిఫిక్గా నేను అడగను మిమ్మల్ని. రెండు రూపాయలు పెంచారనుకో, ఇక్కడ కొంచెం పోసి అక్కడ కొంచెం పోస్తావు చూద్దాంలే అనేసి. ఇక్కడ ఉన్నారు నాకు తెలుసు మీ మనసు.
మహిళా ప్రొడ్యూసర్ కంపెనీ అనేది ఒక ఆర్గనైజేషన్ సంస్థ. ఈ సంస్థలో మీ అందరూ యజమానులు సభ్యులు ఉన్నారు కాబట్టి వీళ్ళే యజమానులని మనం అంటున్నాం. అంటే జరిగే అన్ని యాక్టివిటీస్ని మీకు తెలియపరుస్తాం. ఎందుకంటే ట్రాన్స్పరెన్సీగా డైరీ మిల్క్ నెక్స్ట్ జూన్లో మనం ఏం బోనస్ ఇస్తామా లేదా రైతులకి, నెక్స్ట్ బోనస్ తర్వాత ఏమి ఇస్తారు అనేది కూడా మీ ద్వారా డేటా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీకు తెలిసిన తెలియదో మీ సభ్యులతో పాటు మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కూడా మన వాళ్ళే ఉంటారు. ఇక్కడ ఒకరిద్దరు మేడం గారు కూడా వచ్చారు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్. వాళ్ళు కూడా వాళ్ళు కూడా సాధారణ మనలాగా ప్రొడ్యూసర్సే. వాళ్ళు కూడా ఎవ్రీ మనం ఎట్లా టూ మంత్స్ కంటే వాళ్ళు కూడా నెలకు రెండు నెలలకు ఒకసారి బోర్డు మీటింగ్ ఉంటుంది. ఆ బోర్డు మీటింగ్లో ఈ సభ్యులంతా ఈసారి మన రైతులకు బోనస్ ఏమి ఇవ్వాలా, లేదా విలేజ్ మన కాంపిటేటర్ రేట్లు ఏమన్నా ఇవ్వాలా అనేది కూడా ఆ బోర్డులో తీర్మానం చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి మన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్ కూడా ప్రవీణ్ కుమార్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అదేవిధంగా మనకి మీకు అందరికీ తెలిసిందే, పాలు చాలా మంది క్వాలిటీ క్వాలిటీ మేడం కూడా ఇప్పుడు చెప్తా ఉంది. క్వాలిటీ అంటే వాటర్ నీళ్ళు పోస్తే క్వాలిటీ తగ్గిపోతుందనే కాన్సెప్ట్లో ఉండద్దండి. ఎందుకంటే మనం ఆ పాలు తీసినప్పటి నుండి మన సెంటర్కి ఎంపీపీకి, ఎంపీపీ నుండి డైరీకి కూలింగ్ అంటే మనం పిండిన తర్వాత ఫోర్ అవర్స్లో అది కూలింగ్ చేసి పెడితే ఆ పాలు నాణ్యత బాగుంటుంది అనే ఉద్దేశంతోనే క్వాలిటీ అంటారు. ఎందుకంటే చాలా మంది క్వాలిటీ అంటే మేము నీళ్ళు పోయలేదు సార్ అంటారు. నీళ్ళు అనేది కాదు, మనం పాలు తీసే తీసినప్పటి నుండి ఎంపీపీకి పోసి ఎంపీపీ నుండి మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ద్వారా బిఎంసీకి, బిఎంసీ కూలింగ్ అయ్యే అయిన తర్వాతనే ఆ ఫోర్ డిగ్రీస్ అంటే నాలుగు గంటల లోపల వస్తేనే ఆ పాలు నాణ్యత అనేది మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో చెప్పడం. ఎందుకంటే ఇక్కడ చాలా మంది పాల మిత్రాలు కూడా వచ్చింటారు. మీరు ఎప్పుడన్నా ఇంకోట బిఎంసీ రిసెప్షన్ పోతే హాఫ్ కిలో కిలో వస్తాయి, ఈ రోజు ఆవులు ఇట్లా ఉన్నారు. అవంతా కూడా మనం విలేజ్ లెవెల్లో మనం పాలు కొలిచినప్పుడే కొద్దిగా ఫిల్టర్ చేసి పంపించేసామనుకో, మనం ఆ విధంగా చేయలేదనుకో, మనం ఏమంటారు, మనం తాగలేదు కదా బయట ఎవరో తాగుతారని అనుకుంటే అది ఏమనిపిస్తుందంటే అది బ్యాక్టీరియా అనేది పెరిగిపోతుంది. మీకు అసలు నిమిషానికి డబుల్ డబుల్ అవుతా పోతుంది. అంటే బ్యాక్టీరియా పెరిగిపోయింది అనుకో, అది ఎంబీఆర్పి అనేది పాలల్లో ఉన్న నాణ్యత అనేది తగ్గిపోతుంది. పాలేమో బాగానే ఉంటాయి.
మదర్ చిన్నపిల్లలు కాకుండా మిగతా వాళ్ళు వాడాలమ్మా.
తెలుగు తెలుగులో తెలుగులో
ఇది ఉమెన్స్ హార్లిక్స్ అంటే మీకు హెల్తీ బోన్స్, మీకు స్ట్రాంగ్గా మీరు బాగుంటే మీరు ఆవులు బాగా చూసుకుంటారు, ఆవులు బాగా చూసుకుంటే పాలు ఉత్పత్తి పెంచుతుంది. కాబట్టి మీ ఆరోగ్యం కోసం కూడా మన డైరీ వాళ్ళు ఈ ప్రోడక్ట్ కూడా ఇచ్చి పంపించారు. మీరు బాగా దీన్ని యూజ్ చేయాలి, రెగ్యులర్గా దీన్ని వాడడం వల్ల.
పిల్లలు అంటే పిల్లలు అంటే ఏ ఏజ్ పిల్లలు?
Madam below five years childrens అంతే మేడం. ఇది మన డైరీ వాళ్ళు మీకోసం ఒక మిల్టన్ వాటర్ బాటిల్, అలాగే మనకి ఆవులకి పొదువాపు రాకుండా సాఫ్ట్ కిట్స్ కూడా ఇచ్చారమ్మా. అవి కూడా ఎలా వాడాలో మేము చెప్తాము. ఇవన్నీ కూడా మన శ్రీజ మహిళా యజమానులకి ఇది ఉచితంగా ఈ మీటింగ్ వచ్చిన వాళ్ళకి మన డైరీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఒక ఇద్దరికి మేడం గారు ఉన్న ఫార్మాలిటీస్ ప్రకారం ఫొటోస్ తీసుకొని పంపిస్తాం. ఆ నవీన్ అక్క, మంజుల అక్క, మీ ఇద్దరు ఇటు రండి. సార్ వాళ్ళు అపోలో సెట్ ఇక్కడ సెట్ సార్
వచ్చేయండి మీరు కూడా.
కూర్చోండి.